Twenty nineteen November హైదరాబాద్లో జరిగిన దిశ అత్యాచారం హత్య కేసు మీకు గుర్తుందా? ఇరవై ఆరేళ్ల వెటర్నరీ డాక్టర్ మీద నలుగురు అత్యాచారం చేసి సజీవ దహనం చేసి హత్య చేశారు హైదరాబాద్లో. ఇది దేశంలోనే సెన్సేషన్ అయింది. ఈ కేసులో నిందితులని పోలీసులు నలుగురిని అరెస్ట్ చేశారు. వీళ్ళని చంపేయాలని, నడి రోడ్డు మీద ఉరితీయాలని చెప్పి చాలా మంది డిమాండ్ చేశారు. జైలుకు పంపి తేరగా తిండి పెట్టడం వేస్ట్ అని వారించారు. దీంతో పోలీసులు ఆ నలుగురిని ఎన్కౌంటర్ చేసి చంపేశారు. అప్పుడు దేశం మొత్తం హైదరాబాద్ పోలీసుల్ని, తెలంగాణ గవర్నమెంట్ని ఎంత పొగిడిందో అందరికీ తెలుసు. ఆ ఇన్స్టెంట్ justice ద్వారా దిశకు న్యాయం జరిగిందని అందరూ కొంచెం సంతోషపడ్డారు. ఆ ఇన్స్టెంట్ justice జరిగిన తీరు తప్పే అయినా గానీ దిశ కేసులో హైదరాబాద్ పోలీసులు గానీ తెలంగాణ గవర్నమెంట్ గానీ చాలా అగ్రెసివ్గా యాక్ట్ చేశారు. ఇప్పుడు కోల్కతాలో జరిగిన అభయ కేసులో వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ మీదే కాకుండా కోల్కతా పోలీసుల మీద కూడా ఎన్నో అలిగేషన్స్ వస్తున్నాయి. ఇంత పెద్ద ఇన్సిడెంట్ దేశం మొత్తం రగిలిపోయేలా ప్రొటెస్టులు జరుగుతున్నాయి. వీలైనంత తొందరగా నిందితులకు శిక్ష పడడానికి హెల్ప్ చేయాల్సింది ఎవరు? State government. మరి ఈవిడేం చేస్తుంది? ప్రొటెస్టులు చేస్తుంది. అరే, గవర్నమెంటే చేతిలో ఉంచుకొని న్యాయం జరగాలి అంటూ మమతా బెనర్జీ ఎవరి కోసం ప్రొటెస్టులు చేస్తున్నట్టు? ఆమె మీద ఆమెనే ప్రొటెస్టులు చేసుకుంటుందా? అంటే నేనిక్కడ కేసీఆర్ గవర్నమెంట్ దిశ కేసులో చేసినట్టుగా ఆ రేప్ చేసిన వాడిని ఎన్కౌంటర్ చేసి చంపేయమని చెప్పట్లేదు. కనీసం ఆ ఎంక్వైరీ తొందరగా కంప్లీట్ చేసి కోర్టులో విచారణ తొందరగా కంప్లీట్ అవ్వడంలో హెల్ప్ చేయొచ్చు కదా అనేది నా ఉద్దేశం. ఎంతో ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన ఈ సెన్సేషనల్గా ఉన్న ఈ కేసులో ఎన్నో అనుమానాలు, ప్రశ్నలు వస్తున్నాయి. ఒకటి, అభయ పేరెంట్స్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత దాదాపు మూడు గంటల పాటు వారికి డెడ్ బాడీనే చూపించలేదు. అంతసేపు వాళ్ళని ఎందుకు ఆపేశారు? రెండు, క్రైమ్ జరిగిన ప్లేస్ అంటే క్రైమ్ సీన్లో విజువల్ ఎవిడెన్స్ ఏది? ఆ క్రైమ్ సీన్ని ఎందుకు డిస్టర్బ్ చేసేశారు? R G Kar medical college principal Sandeep ఘోష్ని crime జరిగిన పన్నెండు గంటల్లోనే వేరే కాలేజ్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారు? ఇది ఎవరి డిసిషన్? ఇంత చేస్తే C M Mamata Banerjee health minister ఏం చేస్తున్నారు? ఫోర్, ఇంత దారుణంగా రేప్ అండ్ మర్డర్ జరిగితే దాన్ని సూసైడ్ అని కథ అల్లిందెవరు ముందు? ఎవరి ఆర్డర్స్తో ఇలా కథ అల్లారు? ఫైవ్, క్రైమ్ సీన్లోకి పోలీసులు ఏ టైంలోకి వచ్చారు? అంత లేట్గా ఎందుకొచ్చారు? సిక్స్, ఆమె పైన గ్యాంగ్ రేప్ జరిగిందా అనే యాంగిల్లో కూడా కోల్కతా పోలీస్ విచారణ చేశారా? నిజంగా గ్యాంగ్ రేప్ జరగకపోయి ఉంటే దానికి కౌంటర్ ఎవిడెన్స్గా ఏం గ్యాదర్ చేశారు? సెవెన్, క్రైమ్ సీన్ని ప్రొటెక్ట్ చేయాల్సింది. ఆ ప్రెమిసెస్ మొత్తం వెంటనే సీల్ చేయాల్సి ఉండగా ఆ పని ఎందుకు చేయలేదు? ఇవే కాదు, ఇట్లా ఎన్నో ప్రశ్నలు, అనుమానాలు ఈ కోల్కతా ఆర్జీకర్ హాస్పిటల్ కేసులో వస్తున్నాయి. ఒక్కసారి అభయ రేప్ అండ్ మర్డర్ జరిగిన రోజు ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. Supremecourt Indian acts rules ప్రకారం ఇక్కడ విక్టిమ్ అయినటువంటి జూనియర్ డాక్టర్ పేరు కానీ, వాళ్ళ ఫ్యామిలీస్ పేరు కానీ, వాళ్ళ ఆచూకీ తెలిపే ఏ వివరాలైనా కానీ ఇక్కడ చెప్పట్లేదు. ఆగస్టు నైన్త్ రోజు రాత్రి చనిపోయిన జూనియర్ డాక్టర్ నైట్ షిఫ్ట్లో ఉన్నారు. ఆమె ఉన్నది thirty six hours continuous night షిఫ్ట్లో. రాత్రిపూట కాలేజ్ సెమినార్ హాల్లో కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని అక్కడికి వెళ్లారు. కానీ పొద్దున సెవెన్ థర్టీ కల్లా ఆమె డెడ్ బాడీ అదే సెమినార్ హాల్లో కనిపించింది. అర్ధరాత్రి ఆ డాక్టర్ పైన అత్యాచారం చేసి తర్వాత హత్య చేశారని చెప్పి పోలీసులు ప్రైమరీ రిపోర్ట్ ఇచ్చారు. ఇన్సిడెంట్ జరగడానికి కొద్ది గంటల ముందు రాత్రి పదకొండు గంటల టైంలో ఆ డాక్టర్ లాస్ట్ టైం వాళ్ళ అమ్మతో మాట్లాడారు. ఆ తర్వాతే ఇది జరిగింది. ఎర్లీ మార్నింగ్ త్రీ ఫిఫ్టీ టైంలో సంజయ్ రాయ్ అనే ఒక పర్సన్ ఆర్జీకర్ హాస్పిటల్కి వచ్చాడు. ఫోర్ త్రీ టైంలో ఎమర్జెన్సీ వార్డులోకి, ఆ తర్వాత థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి సెమినార్ హాల్లోకి వెళ్ళాడు. ఆ టైంలో డాక్టర్ అక్కడ గాఢ నిద్రలో ఉంది. అప్పుడే అక్యూజ్డ్ ఈ లైంగిక దాడి చేశాడు. ఆమె ఫేస్, మెడ, తల, భుజాలు, ప్రైవేట్ పార్ట్స్ పైన పద్నాలుగు గాయాలున్నట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. ఆమెను గొంతు నులిమి ఊపిరాడనివ్వకుండా చేసి చంపడం అనేది జరిగిందని చెప్తున్నారు. హత్య జరిగిన తీరు చాలా క్రూరంగా ఉంది. లంగ్స్లో రక్తస్రావం కావడము, బాడీలో చాలా చోట్ల బ్లడ్ గడ్డ కట్టుకుపోయింది. కానీ ఎక్కడ ఎముకలు విరగలేదని చెప్పి నేషనల్ మీడియాలో అయితే వచ్చింది. ఇంకా ఆమె డెడ్ బాడీ నుంచి కలెక్ట్ చేసిన బ్లడ్ శాంపిల్స్, బాడీ ఫ్లూయిడ్స్ని పరీక్షల కోసం పంపించినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉంది. అయితే సోషల్ మీడియాలో మనం చూస్తున్నట్టుగా ఆమె బాడీలో వన్ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ స్పర్మ్ ఉందని, సో గ్యాంగ్ రేప్ జరిగిందని ప్రచారం జరుగుతుంది. ఇంకా ఆమె మెడ ఎముక విరిగిందని కూడా చెప్తున్నారు. కానీ ఈ వార్తల్ని పోలీస్ అఫీషియల్ అంతా ఖండించారు. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ప్రకారం ఆమె కళ్లల్లో రక్తం గడ్డకట్టింది. అక్యూజ్డ్ ఆమె నోటిని బలవంతంగా మూసి తలని గోడకి బాది ఉంటాడు. దీంతో ఆమె ఫేస్కి బలంగా గాయాలున్నాయని చెప్పి పోస్ట్ మార్టం రిపోర్ట్లో అయితే ఉంది. దాడి జరిగిన వ్యక్తి ఆమెను తప్పించుకోకుండా గట్టిగా నొక్కినట్టుగా ఉంది. ఫేస్ పైన గోర్ల గుర్తులు ఉన్నాయని చెప్పి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి బహుశా ఆమె కేకలు వేస్తుంటే ఆపటం కోసం గట్టిగా నొక్కినట్లుగా ఉందని చెప్పి రిపోర్ట్లో మెన్షన్ చేశారు. ఈ రేప్ చేసిన అక్యూజ్డ్ kolkata police ఆధ్వర్యంలోని డిజాస్టర్ మేనేజ్మెంట్ గ్రూప్లో ఒక సివిల్ వాలంటీర్. ఇతడిని ఆర్జీకర్ హాస్పిటల్ దగ్గర పోలీస్ అవుట్పోస్ట్లో డ్యూటీ కోసం ఉంచారు. ఆగస్టు నైన్త్ రాత్రి ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందు ఆర్జీకర్ హాస్పిటల్కి చెందిన ఇంకో సివిక్ వాలంటీర్తో కలిసి ఈ అజయ్ రాయ్ అనే నిందితుడు రెడ్ లైట్ ఏరియా కూడా వెళ్ళినట్టుగా ఐడెంటిఫై చేశారు పోలీసులు. అప్పటికే బాగా తాగిన ఈ ఇద్దరూ కలిసి ఓ బైక్ మీద రాత్రి రెండు గంటలకి సౌత్ కోల్కతాలోని ఓ వ్యభిచార గృహానికి వెళ్లారు. ఆ టైంలో రోడ్డు మీద వెళ్తున్న మహిళని సంజయ్ రాయ్ హెరాస్ చేసినట్టుగా గుర్తించారు. అయితే అక్యూజ్డ్ పైన Bharat Nyaya Sanhita section sixty four one nought three one కింద కేసు పెట్టారు. రేప్ అండ్ మర్డర్ చేసిన తర్వాత అక్యూజ్డ్ తన ఇంటికెళ్లి బట్టలు ఉతికేసి నిద్రపోయినట్టుగా పోలీసులు చెప్తున్నారు. మొత్తానికి పోలీసులు ఆరు గంటల్లోనే అక్యూజ్డ్ని పట్టుకున్నారు. అయితే సెమినార్ హాల్లో విరిగిపోయిన బ్లూటూత్ ఇయర్ ఫోన్స్ ఉండడము, అవి అక్యూజ్డ్ ఫోన్కి కనెక్ట్ అయ్యి ఉండడంతో కన్ఫర్మ్ చేశారు. ఇంకా సీసీటీవీ ఫుటేజ్ని కూడా కన్సిడర్ చేశారు. అయితే టూ థౌజండ్ ట్వెల్వ్లో ఢిల్లీలో జరిగిన నిర్భయ కేసు ఎంతో సెన్సేషన్ అయిన సంగతి మనకు తెలుసు కదా. ఢిల్లీ రోడ్ల మీద రన్నింగ్లో ఉన్న ఒక బస్సులో ఫిజియోథెరపీ ఇంటర్న్గా పనిచేస్తున్న ఒక అమ్మాయిని గ్యాంగ్ రేప్ చేసి ఆమెని హింసలు పెట్టారు. ఆమె ఇంటర్నల్ పార్ట్స్ కూడా డ్యామేజ్ కావడం వల్ల ఆమె చాలా రోజులు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ రెండు వారాల తర్వాత ఆమె చనిపోయింది. ఈ ఇన్సిడెంట్ వల్ల మన దేశంలో కొన్ని చట్ట సవరణలు చేశారు. ఉమెన్ పైన హింసను ఇంకా డీటెయిల్గా డిఫైన్ చేయడము, దోషులకు ఉరిశిక్షతో పాటు ఇంకా కఠినమైన శిక్షలు వేయడం లాంటి సవరణలు చేశారు. కానీ ఇలాంటి కేసుల్లో తీర్పు స్పీడ్గా వచ్చేలా మాత్రం ఏమీ చేయలేదు.
ఇటు ఏపీలో కూడా దిశ యాక్ట్ తెచ్చారు, కానీ అది కూడా అంత పవర్ఫుల్గా ఏమున్నట్టు లేదు. అందుకే మన దేశంలో లైంగిక వేధింపుల కేసులు చాలా పెరుగుతున్నాయి, కానీ ఇన్స్టంట్ justice లభించడం అనేది మాత్రం ఇంకా ఇండియాలో రాలేదు. ఇప్పుడు కోల్కతాలో నిర్భయ లాంటి మరో ఇన్సిడెంట్ జరిగింది కదా, దీంట్లో కూడా సేమ్ కోర్టుల ద్వారా ఇన్స్టెంట్ justice అనేది రావట్లేదు. అప్పుడు దిశ కేసులో కేసీఆర్ గవర్నమెంట్ చేయించినట్లుగా, అంటే అందరూ చెప్పుకుంటున్న ఎన్కౌంటర్ అనేది ఎమోషనల్గా కరెక్ట్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎథికల్గా కరెక్ట్ కాదు. ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి స్పీడ్గా విచారణని కంప్లీట్ చేసి కొంత టైం లిమిట్ పెట్టి, ఎగ్జాంపుల్కి ఒక థర్టీ డేస్ ఇట్లా ఒక టైం లిమిట్ పెట్టి కోర్టులో విచారణని వీలైనంత తొందరగా కంప్లీట్ చేసే స్ట్రక్చర్ అనేది ఫామ్ అవ్వాలి. ఇట్లాంటప్పుడు ఆ దోషికి కోర్టు వేసే శిక్ష చూసి అందరూ భయపడేలా ఉండాలి. అంతేకాని ఇట్లాంటి సెన్సిటివ్ కేసులు ఏళ్ల తరబడి కోర్టుల్లో న్యాయం కోసం పోరాడుతూ ఉండడం అనేది ఎంతమాత్రం కరెక్ట్ అనేదే కాదు. ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్ చేసి చెప్పండి. ఈ కోల్కతా కేసులో విక్టిమ్స్ అయినటువంటి జూనియర్ డాక్టర్ ఇంకా ఆమె పేరెంట్స్కి తొందరగా న్యాయం జరగాలని మనం కూడా ఆశిద్దాము. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే Detail edition telugu ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీరు చూడొచ్చు. అట్లాగే సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా Detail edition telugu పేజెస్ని ఫాలో అవ్వండి.